మనకి త్వరలో కృష్ణా, గుంటూరు, అదేవిధంగా ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలకు గ్రాడ్యుయేట్ MLC elections జరుగుతున్నాయి కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో ఈ గ్రాడ్యుయేట్ MLC election సంబంధించి అప్లికేషన్ను ఏ విధంగా ఆఫ్లైన్లో ఫిల్ చేయాలి, దీనికి సంబంధించి ఏమేమి డాక్యుమెంట్స్ అవసరమవుతాయి, ఎవరు అర్హులు అనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ఇప్పుడు ఈ వీడియోలో టోటల్గా ఆఫ్లైన్ ప్రాసెస్ అనమాట. అంటే ఆఫ్లైన్లో మనం అప్లికేషన్ని ఫిల్ చేసి మనం మనకు సంబంధించిన MRO ఆఫీస్లో ఈ అప్లికేషన్ మనం ఇవ్వవలసి ఉంటుంది. ఆన్లైన్లో ఏ విధంగా ఈ అప్లికేషన్ సబ్మిట్ చేయాలనేది నెక్స్ట్ మరలా ఇంకొక వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఈ అప్లికేషన్ అనేది గ్రాడ్యుయేట్ MLC election సంబంధించి మాత్రమే, అంటే ఫామ్ 18 అంటారు. ఫామ్ 18 అనేది గ్రాడ్యుయేట్ MLC election సంబంధించింది. ఈ అప్లికేషన్ని ఎవరు ఫిల్ చేయాలంటే ఓన్లీ కృష్ణా, గుంటూరు, అదేవిధంగా ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలకు మాత్రమే ఇప్పుడు ఈ గ్రాడ్యుయేట్ MLC elections జరుగుతున్నాయి కాబట్టి ఈ 2024లో వారు మాత్రమే ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్ మీరు ఎక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకుంటారంటే ఈ అప్లికేషన్ PDF copy అనేది నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. మీరు గూగుల్లో అమరావతి టీచర్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన amaravati-teacher.com సైట్ను ఓపెన్ చేయండి. స్టార్టింగ్లోనే న్యూ లింక్స్లో గ్రాడ్యుయేట్ MLC application అని చెప్పి ఇక్కడ మీకు లింక్ ఉంటుంది. దీన్ని ఓపెన్ చేయండి. దీన్ని ఓపెన్ చేయగానే ఇంకొక పేజీ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో ఇక్కడ మీకు ఈ గ్రాడ్యుయేట్ MLC elections కానీ లేదంటే టీచర్ MLC elections కూడా జరుగుతున్నాయి. వాటికి సంబంధించి పూర్తి షెడ్యూలు, గైడ్ లైన్స్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అదేవిధంగా ఈ అప్లికేషన్ మీరు డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ మీకు డౌన్లోడ్ లింక్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేసేసి ఈ ఫామ్ 18ని మీరు ఈజీగా PDFలోకి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా amaravati-teacher.com site నుంచి మీరు ఈ ఫామ్ 18ని డౌన్లోడ్ చేసుకోండి. నెక్స్ట్ అసలు ఈ గ్రాడ్యుయేట్ MLC election సంబంధించి ఎవరు అర్హులు అనేది చూద్దాం. ముందుగా 18 సంవత్సరాలు నిండిన వారు ఈ గ్రాడ్యుయేట్ MLC election సంబంధించి అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ క్వాలిఫికేషన్ వచ్చేసరికి కంపల్సరీగా డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలన్నమాట. ఆ డిగ్రీ కూడా 3 సంవత్సరాల క్రితమే పూర్తయి ఉండాలి. అంటే లేటెస్ట్గా ఇప్పుడు డిగ్రీ పూర్తయిన వారు అప్లై చేసుకోకూడదు. డిగ్రీ పూర్తయి 3 years complete అవ్వాలి. దీనికి సంబంధించి మనకి కట్ ఆఫ్ డేట్ వచ్చేసరికి నవంబర్ 1, 2021, అంటే నవంబర్ 1, 2021 లోపు ఎవరికైతే డిగ్రీ పూర్తయిందో వారు మాత్రమే ఈ ఫామ్ 18ని అప్లై చేయాల్సి ఉంటుంది. అంటే డిగ్రీ పూర్తయ్యి 3 సంవత్సరాలు నిండి ఉండాలన్నమాట. ఈ అప్లికేషన్ పూర్తి చేయడానికి చివరి తేదీ వచ్చేసరికి నవంబర్ 6వ తారీఖు. నవంబర్ 6వ తారీఖు లోపు ఈ అప్లికేషన్ని మనం ఫిల్ చేసి మనకు సంబంధించిన MRO ఆఫీసులో ఈ అప్లికేషన్ ఇచ్చి మనం ఒక రిసిప్ట్ని కూడా మన వద్ద ఉంచుకోవాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్తో పాటు మనం MRO ఆఫీసులో ఏమేమి ఇవ్వాలంటే మనం ఒక ఫోటో ఇవ్వాలి. ఈ ఫోటోను ఆల్రెడీ మనం ఈ అప్లికేషన్లోనే అంటిస్తాము. అదేవిధంగా ఆధార్ కార్డు జిరాక్స్, నెక్స్ట్ దీనికి సంబంధించి క్వాలిఫికేషన్ వచ్చేసరికి డిగ్రీ కాబట్టి డిగ్రీకి సంబంధించి ప్రొవిజనల్ కానీ లేదంటే ఓడి సర్టిఫికేట్ కానీ కంపల్సరీగా మనం అటెస్టేషన్ అనేది గెజిటెడ్ ఆఫీసర్ చేత చేపించాల్సి ఉంటుంది. అలా అటెస్టేషన్ చేసిన తర్వాత మాత్రమే మనం ఈ ఫామ్ 18కి ఆ డిగ్రీ సర్టిఫికేట్ని అటాచ్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించి ఈ ఫామ్ 18 ఏ విధంగా ఫిల్ చేయాలనేది చూద్దాం. ముందుగా ఇక్కడ మనం మన యొక్క లేటెస్ట్ ఫోటోని ఇక్కడ మనం అంటించాల్సి ఉంటుంది. వాటి యొక్క సైజ్ వచ్చేసరికి 4.5 సెంటీమీటర్స్ వచ్చేసరికి హైటు, 3.5 సెంటీమీటర్స్ వచ్చేసరికి విడ్త్. మన యొక్క ఫోటో అనేది కలర్ ఉండాలి, వెనకాల బ్యాక్గ్రౌండ్ వైట్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి. అదేవిధంగా ఫోటో మీద ఎలాంటి సిగ్నేచర్స్ అనేవి చేయకూడదు. ఈ విధంగా ఉండే విధంగా లేటెస్ట్ ఫోటోని ఇక్కడ మనం అతికించాలి. నెక్స్ట్ ఇక్కడ మన యొక్క గ్రాడ్యుయేట్ ఎలక్షన్ సంబంధించి ఆ కాన్స్టిట్యున్సీని ఇక్కడ మనం రాస్తాము. సపోజ్ కృష్ణా గుంటూరు అనుకోండి, కృష్ణా గుంటూరు అని చెప్పి, అంటే కృష్ణా హైపెన్ గుంటూరు అని చెప్పి ఇక్కడ మనం రాస్తాము. నెక్స్ట్ ఇక్కడ కూడా మన యొక్క గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీని ఇక్కడ మనం రాస్తాము. నెక్స్ట్ ఇక్కడ ఫుల్ నేమ్ వద్ద మన యొక్క పూర్తి పేరుని ఇక్కడ మనం ఈ బాక్స్లో మనం నింపుతాము. నెక్స్ట్ ఇక్కడ జెండర్ మేల్ ఫీమేల్ అనేది ఇక్కడ మనం రాయాలి. నెక్స్ట్ ఇక్కడ మనం ఫాదర్ నేమ్ కానీ మదర్ నేమ్ కానీ, అదే ఉమెన్స్ దగ్గరికి వచ్చేసరికి హస్బెండ్ నేమ్ కానీ ఫుల్ లెటర్స్లో ఇక్కడ మనం ఈ బాక్సెస్లో నింపాలి. నెక్స్ట్ ఇక్కడ మన యొక్క క్వాలిఫికేషన్ని ఇక్కడ మనం రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఆక్యుపేషన్, మనం ఏదైనా ఆక్యుపేషన్లో ఉంటే మనం ఆ ఆక్యుపేషన్ ఏంటనేది ఇక్కడ మనం రాస్తాము, లేదంటే డాష్ వదిలేయవచ్చు. నెక్స్ట్ ఇక్కడ హౌస్ అడ్రస్, ఇక్కడ మన యొక్క అడ్రస్ని ఇక్కడ మనం నింపాల్సి ఉంటుంది. అంటే మన యొక్క హౌస్ నెంబరు, విలేజు, స్ట్రీటు, అదేవిధంగా మండలం, డిస్టిక్, స్టేటు, ఈ వివరాలను ఇక్కడ మనం నింపాలి. నెక్స్ట్ ఇక్కడ ఏజ్కి సంబంధించి ఇక్కడ మనం డేట్ ఆఫ్ బర్త్ని ఇక్కడ మనం పూర్తి డేట్ ఆఫ్ బర్త్ని ఇక్కడ ఇస్తాము. నెక్స్ట్ మనకి ఎన్ని సంవత్సరాలు ఎన్ని నెలలు అనేది ఇక్కడ మనం నింపాలి. నెక్స్ట్ ఇక్కడ డిజబిలిటీ, ఎవరైనా సరే డిజబిలిటీ ఉంటే ఈ ఆప్షన్స్ని సెలెక్ట్ చేసుకుంటారు, మిగతా వారు బ్లాంక్గా వదిలేసేయవచ్చు. నెక్స్ట్ ఇవేంటంటే మనకు ఆల్రెడీ ఓటర్ కార్డు అనేది ఉంటే ఆ ఓటర్ కార్డుకి సంబంధించి, అంటే ఎపిక్ కార్డు ఓటర్ కార్డు రెండు ఒకటే, ఆ ఎపిక్ కార్డుకి సంబంధించి వివరాలను ఇక్కడ మనం ఫిల్ చేయాలి. అంటే మనకి ఎక్కడ ఓటర్ కార్డు ఉంది ఆ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఇస్తాము. నెక్స్ట్ ఇక్కడ ఆ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ పేరు, నెంబరు ఇక్కడ మనం రాయాలి. అదేవిధంగా ఆ ఓటర్ కార్డులో పార్ట్ నెంబరు, సీరియల్ నెంబర్ ఉంటుంది, అవి మనకు తెలిస్తే ఇక్కడ మనం రాయవచ్చు. నెక్స్ట్ ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఇస్తాము. నెక్స్ట్ ఎపిక్ నెంబరు అంటే ఓటర్ కార్డు నెంబర్ని ఇక్కడ మనం రాయాలి. నెక్స్ట్ ఆధార్ డీటెయిల్స్, ఇక్కడ ఈ ఆధార్ నెంబర్ వద్ద టిక్ చేసుకొని ఇక్కడ మన యొక్క ఆధార్ నెంబర్ని ఇక్కడ మనం ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ ఇన్ కేసు ఆధార్ నెంబరు లేకపోతే అలాంటి సందర్భాల్లో మాత్రమే ఇక్కడ బి దానికి మనం టిక్ మార్క్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ కాంటాక్ట్ డీటెయిల్స్, నెక్స్ట్ ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ వద్ద మన యొక్క మొబైల్ నెంబర్ని ఇక్కడ ఇస్తాము. నెక్స్ట్ ఈమెయిల్ ఐడి, ఇవి ఆప్షనల్లో ఒకవేళ ఉంటే ఇవ్వచ్చు, లేకపోతే నో ప్రాబ్లం. నెక్స్ట్ ఇక్కడ ఈ కాంటాక్ట్ నెంబర్ వద్ద లేటెస్ట్ ఇవ్వండి. ఒకవేళ అప్లికేషన్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే వారు మనకి ఫోన్ చేసే సందర్భాలు ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి ఈ MLC election సంబంధించి అప్లై చేయాలంటే క్వాలిఫికేషన్ వచ్చేసరికి డిగ్రీ కాబట్టి ఆ గ్రాడ్యుయేట్ అనేది ఏ యూనివర్సిటీలో చేశాము, ఏ ఇయర్లో చేశాము అనేది ఇక్కడ మనం రాయాలి. ఇక్కడ డేట్ అయినా వేయవచ్చు. ఇక్కడ ఈ ఇందాక చెప్పినట్లుగానే ఈ డిగ్రీ అనేది పూర్తయ్యి 3 సంవత్సరాలు అయ్యి ఉండాలి. అంటే 2021 నవంబర్ 1 లోపు మనకి డిగ్రీ అయ్యి ఉండాలన్నమాట. అంటే డిగ్రీ మనకి 2021 నవంబర్లోనే పూర్తయ్యి ఉండాల్సి ఉంటుంది. ఇక్కడ మనం ఎప్పుడు ఆ డిగ్రీ కంప్లీట్ అయింది ఇక్కడ మనం పూర్తి డేట్ ఇవ్వచ్చు, లేదంటే ఇయర్ ఇవ్వచ్చు. నెక్స్ట్ ఇది వచ్చేసరికి కొంతమందికి డిగ్రీకి ఈక్వలెంట్గా డిప్లొమా లేదంటే ఒక సర్టిఫికెట్ చేసి ఉంటారు. అంటే అది డిగ్రీకి ఈక్వలెంట్ సర్టిఫికెట్, డిగ్రీకి ఈక్వలెంట్ డిప్లొమా, అలాంటి వారు కూడా ఈ MLC ఎలక్షన్స్కి అప్లై చేసుకోవచ్చు. కాబట్టి వారు ఎక్కడ చేశారు అనేది ఇక్కడ రాయాలి. నెక్స్ట్ ఏ ఇయర్లో వారికి కంప్లీట్ అయింది అనేది ఇక్కడ ఇయర్ వేస్తారు. వీరు కూడా కంపల్సరీగా 3 ఇయర్స్ డిగ్రీ అయిపోయి ఉండాలన్నమాట. నెక్స్ట్ ఈ థర్డ్ కాలం వచ్చేసరికి ఇందాక చెప్పినట్లుగా మీరు డిగ్రీ పూర్తి చేశారా లేదంటే డిప్లొమా సర్టిఫికేట్ పూర్తి చేశారా, వీటిలో వేటిని క్లెయిమ్ చేసుకుంటున్నారు అంటే మీరు డిగ్రీ పూర్తి చేసి ఉన్నట్లయితే ఇక్కడ గ్రాడ్యుయేట్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వండి. అలా కాదు మేము డిప్లొమా చేశాము లేదంటే డిగ్రీకి ఈక్వలెంట్ అయిన సర్టిఫికేట్ కోర్సును ఒకటి చేశాము అనుకుంటే ఇక్కడ మీరు డిప్లొమా ఆర్ సర్టిఫికేట్ అని చెప్పి ఇక్కడ రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఈ ఫోర్త్ వచ్చేసరికి మాకు ఇప్పటి వరకు ఈ గ్రాడ్యుయేట్ ఎలక్షన్ సంబంధించి మాకు ఎలాంటి ఎన్రోల్ అనేది లేదు అని చెప్పానమాట డిక్లరేషను. కాబట్టి ఇవన్నీ బ్లాంక్గా వదిలేసేయండి, డాష్లు డాష్లు పెట్టేసేయండి ఈ నాలుగో దాంట్లో. ఒకవేళ మీరు ఆల్రెడీ ఈ గ్రాడ్యుయేట్ ఎలక్షన్ సంబంధించి ఇప్పుడు ఒక కాన్స్టిట్యున్సీలో అప్లై చేసి మరలా ఇప్పుడు అప్లై చేస్తున్నారు అనుకోండి, అప్పుడు అది డిలీట్ చేయండి అని చెప్పేసి మీకు ఎక్కడైతే ఉందో అంటే మీరు ఎక్కడైతే అప్లై చేశారో ఆ అడ్రస్ని ఇక్కడ మీరు రాయాల్సి ఉంటుంది. ఎప్పటికప్పుడు ఈ గ్రాడ్యుయేట్ MLC elections జరిగేటప్పుడు మనం ఫ్రెష్గా అప్లై చేసుకుంటాం కాబట్టి ఇవన్నీ డాష్లు పెట్టేసేయండి. నెక్స్ట్ ఫిఫ్త్ వచ్చేసరికి ఇక్కడ మనం ప్లేస్ డేట్ వేస్తాము. నెక్స్ట్ ఇక్కడ మన యొక్క సిగ్నేచర్ చేస్తాము. ఇంతటితో ఈ ఆఫ్లైన్ అప్లికేషన్ అనేది మనం పూర్తి చేసినట్లే అనమాట. ఇంకా రిమైనింగ్ ఇది వచ్చేసరికి ఇది ఆఫీస్ వారు పూర్తి చేస్తారు. అంటే ఎంఆర్ఓ ఆఫీస్లో మనం ఇస్తాం కదా, వారు ఈ కింద దాన్ని వారు పూర్తి చేస్తారు. నెక్స్ట్ ఇది వచ్చేసరికి రిసిప్ట్. మనం ఈ అప్లికేషన్ని ఎంఆర్ఓ ఆఫీస్లో ఇచ్చిన తర్వాత వారు మనకు ఒక రిసిప్ట్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఇదనమాట రిసిప్ట్ సంబంధించింది. దీనిని కూడా మనం ఫిల్ చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ విధంగా గ్రాడ్యుయేట్ MLC election సంబంధించి ఫామ్ 18ను ఈ విధంగా మనం ఆఫ్లైన్లో ఫిల్ చేసి ఈ అప్లికేషన్తో పాటు మనం అటెస్టేషన్ చేసిన డిగ్రీ సర్టిఫికేట్ని, అదేవిధంగా మన యొక్క లేటెస్ట్ ఫోటోని, ఆధార్ కార్డు జిరాక్స్ని మనం అటాచ్ చేసేసి మన దగ్గరలో ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్లో మనం ఈ ఫామ్ 18ని ఇవ్వాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ప్రస్తుతానికి చివరి తేదీ అనేది నవంబర్ 6. అంటే నవంబర్ 6వ తారీఖు లోపు మనం ఈ అప్లికేషన్ని ఎంఆర్ఓ ఆఫీసులో సబ్మిట్ చేసి ఉండాలన్నమాట.